Hi everyone, welcome back to my channel. నేను మధురిమ. నా చేతిలో ఏంటి అనుకుంటున్నారా? బనానా ఐస్ క్రీమ్ అనమాట. ఇలాగ చాక్లెట్ అదే ఫ్లవర్ మోల్డ్స్లో వేసాను అనమాట. ఫ్లవర్స్ మోల్డ్లోని లాలీపాప్ మోల్డ్లోని అనమాట. ఈ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలంటే ముందుగా మనకి 2 బనానాస్ అయితే కావాలి. ఆ బనానాస్ని ముందు రోజు నైటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బాక్స్లో వేసుకొని మనం ఫ్రీజ్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడే ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మీకు ఈ బనానా అని కాదు, ఏ బనానా ఉన్నా వేసుకోవచ్చు, అదే ఎల్లో బనానా అన్నా వేసుకోవచ్చు. ఇలాగా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అంటే ముందు రోజు నైట్ పెట్టేసామంటే తర్వాత రోజు మార్నింగ్ చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీని ఈ బనానా పీసెస్ అన్నిటిని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. నిమిషాల్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు పాలు వేసుకోవాలి. టేస్టీకి సరిపడా హనీ వేసుకోవాలి. ఇంకా షుగర్ అది వేసుకోకూడదు, హనీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా వస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీ పిల్లలకి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు హనీ వేసేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టెక్స్చర్ అనేది ఇలాగా స్మూత్గానే ఉండాలి. ఇది ఇలా ఫ్రీజ్ చేసేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఒక 8 అవర్స్ ఫ్రీజ్ చేసుకోవాలి. అలా కాకుండా పిల్లలు ఇంకా బాగా ఇష్టపడే తినేలా ఉంటే ఇలాంటి మోల్డ్స్ ఏమన్నా ఉంటే అందులో వేసుకుంటే ఇంకా బాగా ఇష్టపడతారనమాట. ఇది లాలీపాప్ మోల్డ్, ఇది నేను మీషోలో తీసుకున్నాను అనమాట. దీని లింక్ అది కావాలంటే నా లాంగ్ వీడియోస్లో ఉన్నది చూడండి. ఒక 2 స్పూన్సే పడుతుంది కానీ బాగా వచ్చాయి అనమాట. చూడండి, షేప్ అనేది లవ్ సింబల్స్ చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు మామూలుగా తినేదానికంటే ఎక్కువ ఇష్టపడి తింటారనమాట. ఇప్పుడు లాలీపాప్ స్టిక్స్ ఏమైనా ఉంటే అవి పెట్టేయవచ్చు, కొంచెం పట్టుకోవడానికి బాగుంటుందని. ఇది ఇలాగా మనం ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసేసుకోవాలి ఒక 8 అవర్స్. దాని తర్వాత ఇవే కాకుండా నేను ఫ్లవర్ షేప్ మోల్డ్ కూడా తీసుకున్నాను అనమాట. అందులో కూడా వేసాను. ఇవి అయితే పట్టుకోవడానికి, తినడానికి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అనమాట. దీనిలో అయితే ఒక్కొక్క స్పూనే పట్టింది. ఇలా మొత్తం ఫిల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా బాగుందనమాట. ఇంకా మిగిలితే మీరు మామూలుగా బాక్స్లో వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ ఐస్ మోల్డ్లో ఉన్న అందులో కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఐస్లో కూడా తింటారు పిల్లలు. పిల్లలకే కాదు పెద్దోళ్ళకి కూడా ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట. బనానా ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది ఇందులో. చూడండి, అది ఫ్లవర్ షేప్లో ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో. ఇది చూడడానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే బాగుందనమాట. ఇది మనం ఎలా అన్నా తినేవచ్చు, లేకపోతే చాక్లెట్ మోల్డ్ చేసుకొని చాక్లెట్లో ముంచుకుంటే చాకోబార్లా కూడా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లవర్స్ ఇవి అయితే లాలీపాప్స్ అనమాట. ఇవి కూడా బాగా వచ్చాయి.
ఇది నేను మళ్ళీ చాక్లెట్లో ముంచుదామని ఇలాగ చేశాను అనమాట. చాక్లెట్ ఒక 2 డైరీ మిల్క్ 20 రూపీస్ చాక్లెట్స్ తీసుకొని మెల్ట్ చేసేసాను. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా లాలీపాప్స్, అందులో డిప్ చేసేసి నేను ఫ్రీజ్ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. అదే బనానా ఫ్లేవర్లో చాక్లెట్ కూడా మిక్స్ అయితే మిల్క్ షేక్లా వచ్చిందనమాట ఐస్ క్రీము. చాలా బాగుంది. ఇది ఇలా ఫ్రీజ్ చేసాను. ఇలా డిప్ చేసేసి ఇంకా ఆ Flower షేప్లో ఉన్నాయి కదా, అవి కూడా కొన్ని కొన్ని ఒక 4 డిప్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి. అంటే మనం బయట కొనుక్కునే చాకోబార్ అంత నీట్గా రాలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఇది కొంచెం చాక్లెట్ కొంచెం పాకుకుపోయినట్టు అయిపోయింది అనమాట. చూడ్డానికి కొంచెం మరీ అంత పార్లర్లో నీట్గా అంత రాలేదు, కానీ టేస్ట్ అయితే మాత్రం పార్లర్ కంటే చాలా బాగుంది. మీరు బయట ఫుడ్ అవాయిడ్ చేసి, అదే బయట ఐస్ క్రీమ్స్ అవాయిడ్ చేసి ఇలా ఇంట్లోనే చేసుకుంటే ఎంత బాగుంటుందో చూడండి. చూడడానికి కూడా చాలా బాగుంది కదా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.